కోడుమూరు మండలం కేంద్రంలో వెంకటగిరి గ్రామానికి చెందిన ఓ వ్యక్తి దారుణ హత్యకు గురయ్యాడు. మృతుని అన్న మధు తెలిపిన వివరాల మేరకు వెంకటగిరి గ్రామానికి చెందిన మద్దిలేటి గిడ్డమ్మ దంపతులకు ఇద్దరు కుమారులు. మొదటి కుమారుడు మధు వెంకటగిరి గ్రామంలోని వ్యవసాయ పనులు చేస్తూ జీవనం సాగిస్తున్నాడు. రెండవ కుమారుడు గిరి జేసీబీ డ్రైవర్ కర్నూలుగా పనిచేస్తున్నాడు. మాల పౌర్ణమి కావడంతో కర్నూలు నుంచి వెంకటగిరికి వెళ్లాడు. అక్కడి నుంచి వారి స్నేహితులైన మౌలాలి హుస్సేన్ తో పాటు కోడుమూరులో ఉన్నటువంటి రవీంద్ర వైన్స్ దగ్గరికి వెళ్లాడు. అక్కడ మద్యం సేవిస్తూ మాట మాట పెరిగి మౌలాలి ఒకసారిగా కత్తితో గొంతు కోశారు. కుటుంబ సభ్యుల వివరాల మేరకు పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. మరిన్ని వివరాలు తెలియాల్సి ఉంది.
వద్దులే.
ఆ?
మా కర్నూలు బండికి.
ఎవరెవరు?
గట్టిగా మాట్లాడు.
మౌలాలి మా వాడు గిరి సార్.
మీ వాని పేరేం పేరు? ఉమ్.
వైన్ షాప్ కాడ రసకి
ఆ.
వెంకట రసకి తాగినారు, గొడవ పడింది.
ఆ.
వైన్ షాప్లో
మా వాడిని చంపేసినారు సార్.
ఆ?
మా పిల్లోడిని చంపేసినారు సార్.
ఏం కావాలి?
తమ్ముడు సార్.
మౌలాలి ఇంకా ఎవరు?
మౌలాలి ఇప్పుడు వేరైంది.
మౌలాలి
ఇంకా
ఇంకొకరు
మిషన్
ఇంకొకరు హుసేను.
హుస్సేన్.
ఏం జరిగింది?
అన్నను అర్థం అన్నదమ్ములు.
ఏం చేసినారు?
తాత
గొంతు కోసి
ఇద్దరు అన్నదమ్ములేనా?
ఉన్నారు సార్. తాగినాక ఇంకా మడ్డ ఎక్కువ ఇట్లా చేసినారు సార్ వాళ్ళు.
ఏంతో?
కత్తి.
ఏం కత్తితో చేసినా తెలియదు,
గొడవలు ఏంది కారణం ఏమున్నాయి?
తెలియదు సార్ మాకు.
ఏం లేదు గొడవలు.
వీళ్ళు ముగ్గురు కలిసిపోతుంటారా రోజు పనికి?
ఇద్దరు సార్, మౌలాలి గిరి.
మౌలాలి గిరిపోతున్నారు. మళ్ళీ ఈయన హుసేన్ ఈ శిరోనికి వచ్చినాడు ఈరోజు హుసేన్.
ఇద్దరే గొడవ పడినారు.
హుసేను
జత తోలుకొచ్చుకున్నారు ఇద్దరు.
ఎప్పుడు లేదు సార్.
ఇద్దరు కుమ్మక్కయ్యి.
ఇప్పుడు ఎప్పుడు తాతుడు.